కదలి రండి కదలి రండి జనచేతన యాత్ర, వదలి రండి వదలి రండి ప్రలోభాల ముద్ర.
కదలి రండి కదలి రండి జనచేతన యాత్ర, వదలి రండి వదలి రండి ప్రలోభాల ముద్ర.
కదలి రండి కదలి రండి జనచేతన యాత్ర, వదలి రండి వదలి రండి ప్రలోభాల ముద్ర.
కదలి రండి కదలి రండి జనచేతన యాత్ర, వదలి రండి వదలి రండి ప్రలోభాల ముద్ర.
ధన ప్రవాహమొద్దు మత విద్వేషమొద్దు,
ధన ప్రవాహమొద్దు మత విద్వేషమొద్దు,
కులం కుళ్ళు వద్దు మనం తన్నుకోవద్దు,
కులం కుళ్ళు వద్దు మనం తన్నుకోవద్దు,
మత్తులోన మునిగి మనం చిత్తు కావద్దు,
మత్తులోన మునిగి మనం చిత్తు కావద్దు,
ప్రతిసారిలా ప్రజలే ఓడిపోవద్దు,
ఓడిపోవద్దు. కదలి రండి కదలి రండి జనచేతన యాత్ర, వదలి రండి వదలి రండి ప్రలోభాల ముద్ర, వదలి రండి వదలి రండి ప్రలోభాల ముద్ర.
స్వేచ్ఛా భారతికై తొలి స్వాతంత్ర సమరం, శతాబ్దాలు గడిచిన నేటికి అది అమరం,
శతాబ్దాలు గడిచిన నేటికి అది అమరం, శతాబ్దాలు గడిచిన నేటికి అది అమరం.
కులమతాలు వీడి తెల్ల దొరలతో పోరాడి,
కులమతాలు వీడి తెల్ల దొరలతో పోరాడి,
ఉరి కొయ్యలపై ఊగి చెరసాలల్లో వేగి,
ఉరి కొయ్యలపై ఊగి చెరసాలల్లో వేగి,
ఓడినా గెలిచినం చట్ట సభల సాధించినం,
ఓడినా గెలిచిన సాధించిన.
నాడు ఆస్తులున్న వారికే ఉన్నది ఓటక్కు,
నాడు ఆస్తులున్న వారికే ఉన్నది ఓటక్కు.
నేడు సంపన్నులే తిరిగి పోటీ చేసే దిక్కు.
కదలి రండి కదలి రండి
ప్రశ్నించే హక్కు కొరకు పోరాడలేసినారా?
ప్రశ్నించే హక్కు ముద్ర, వదలి రండి వదలి రండి ప్రలోభాల ముద్ర.
రాజ్యాంగం ఇచ్చిన వయోజనుల ఓటు మన తలరాతను మార్చిందా ఇన్నేళ్ల పాటు.
మన తన యాత్ర వదలి రండి వదలి రండి ప్రలోభాల ముద్ర, రండి వదలి రండి ప్రలోభాల ముద్ర.
ప్రజాస్వామ్యమంటే ఎన్ని అంతరాలు తొలుగు, అది సామ్యవాదమైతే మన దేశమంత వెలుగు.
అది సామ్యవాదమైతే మన దేశమంత వెలుగు. అది సామ్యవాదమైతే మన దేశమంత వెలుగు.
పేదవాళ్ళు నిలదీసి అడగమంది, నిప్పుతోటి కడగమంది,
నిలదీసి అడగమంది, నిప్పుతోటి కడగమంది.
మార్పు కొరకు పోరాట బాట నడువమంది. కదలి రండి కదలి రండి కదలిరా రెండో మత్తు వదలిరా రెండు.
కదలి రండి కదలి రండి కదలి రండి కదలిరా రండు మత్తు వదలిరా రండు.
కదలి రండి కదలి రండి కదలిరా రెండు మత్తు వదలిరా రెండు.
కదలి రండి కదలి రండి కదలిరా రండు మత్తు వదలిరా రండు.
చిత్తు చేయ అంతరాల పిడికిలెత్తరండు, పిడికిల్లె మార్పు కొరకు తూర్పు దిక్కు సాగుదాము రెండు, సాగిపోదాము రెండు.
మార్పు కొరకు తూర్పు దిక్కు సాగుదాము రండు, సాగిపోదాము రండు.
సాగుదాము రెండు, సాగిపోదాము రెండు,
సాగుదాము రండు, సాగిపోదాము రండు. సాగుదాము రండు, సాగిపోదాము రండు. సాగుదాము రండు, సాగిపోదాము రండు.
జయప్రదం చేయండి జనచేతన యాత్రను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం AIFTU, PDSU, POW Shri Vimukti ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా
ఎదురుగా కెమెరా చూసి
దానచర్ల గ్రామం నుంచి శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు వరకు ఏ అయితే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఆంధ్రప్రదేశ్ విషయంలో ఏ ఒక్క సమస్య పరిష్కరించకుండా నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ప్రధానంగా ప్రత్యేక హోదా అది ఇచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్కి ప్రధానంగా సమస్యలు పరిష్కారం అవుతాయి, నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుద్ది. ఎందుకంటే వారు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు సంవత్సరానికి 5 కోట్లు ఇస్తాం, 10 కోట్లు ఉద్యోగాలు ఇస్తాం నిరుద్యోగులు అని చెప్పి నిరుద్యోగుల్ని మోసం చేశారు. కనీసం 5 లక్షలు కూడా అవ్వలేదు. ఈ ప్రభుత్వాలు కంటే బ్రిటిషోడు బెటరు అనే స్థాయికి తీసుకొచ్చాయి ఈ ప్రభుత్వాలు. అందుకే మేము ఈ ప్రజాయాత్ర అనేది ఎందుకు చేపట్టామంటే, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి హైకోర్టు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కర్నూలు జిల్లాలో కూడా హైకోర్టు ఏర్పాటు చేయలేదు. అలాగే విశాఖ రాజధాని అన్నారు, విశాఖ రాజధాని లేదు, అమరావతి రాజధాని లేదు, అసలు రాజధానే లేదు.
అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి నేను వ్యాపారం చేయనంటున్నారు మన ప్రధానమంత్రి గారు. ఆయన వ్యాపారం ఎవరు చేయమన్నారు? దానికి ఒక చరిత్ర ఉంది. అందులో 30 గ్రామాలు త్యాగం చేశారు. ఇంకా వందలాది మందికి ఉద్యోగాలు రావాలా, 30 మంది ప్రాణత్యాగాలు చేశారు. అలాంటి ఫ్యాక్టరీలు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటు పరం చేస్తుంటే ప్రతిపక్షాలు కూడా, ప్రధానంగా ప్రతిపక్షాలు కూడా ఏం మాట్లాడట్లేదు. అధికార పార్టీ అసలు మాటే మాట మాట్లాడట్లేదు. అందుకే మేమేమంటామంటే అదే రైల్వే జోన్ అన్నారు. అలాగే శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాల్లో వెనకబడినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. వెనకబడినటువంటి ప్రాంతాల్లో కూడా ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. అలాగే నిన్న మేము పోయాం. నిన్న మేము పోయిన దగ్గర కండలేరు ప్రాజెక్టు ఉంది, అంటే గంగా ప్రాజెక్టు, కండలేరు తెలుగు గంగ. ఈ తెలుగు గంగ సంబంధించిన విషయంలో ఇంకా నిర్వాసితుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజుకి ప్రభుత్వాలు పరిష్కరించలేదు. ఈ సంవత్సరం అయితే వాళ్ళకి నీళ్ళే లేవు పంటలకి. పంటకి నీళ్ళు లేకపోతే వాళ్ళు ఎలా బతకాలా? ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తున్నాయి? అసలు ప్రభుత్వాలు ఏం పట్టించుకుంటున్నాయి? అందుకే మేము ప్రధానంగా అలాగే మొన్న శ్రీకాకుళం జిల్లాలో పలాస ప్రాంతంలో ప్రధానంగా జీడిపిక్క అనేది వాళ్ళ జీవనోపాధి. లక్షల మంది రైతులు దాన్ని ఆధారపడి జీవిస్తున్నారు. ఇతర దేశాల నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది జీడిపిక్క, కానీ మన జీడిపిక్క పండించినటువంటి రైతులకి అసలు ఆ గిట్టుబాటు కావట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి దళారీ వ్యవస్థ ప్రధానంగా ఇవాళ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ దళారీ వ్యవస్థ అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. మన దాని మీద కూడా విమలక్క గారి నాయకత్వం మేమంతా అక్కడ ఒక సభ కూడా పెట్టి ఆ దేశానికి ఆ సమస్యని తెలిసేలా చేసాం. అందుకే మేము ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ సందర్భంగా, ఎందుకంటే రాజకీయ నాయకులు ఇప్పుడే గ్రామాలకు వస్తారు, పల్లెలకు వస్తారు, పట్టణాలకు వస్తారు. దీని తర్వాత 5 సంవత్సరాల తర్వాతే వాళ్ళు మళ్ళా ప్రజల ముఖం చూసేది. అందుకే ప్రజా సమస్యలు పరిష్కరించాలి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా అసలు రాష్ట్రంలో ఏ ఒక్క సమస్య పరిష్కారం కావట్లేదు, కాలేదు. అందుకే మేము ప్రధాన ఏజెండా ప్రజా సమస్యలు ప్రధాన ఏజెండా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రాంతాలు పడితే అన్ని ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ అధ్యయనం చేసి దాని మీద పోరాటాలు రూపొందించాలని మేము ఈ లక్ష్యంగా దీన్ని కొనసాగిస్తున్నామని సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ మోడీ ప్రభుత్వం కేవలం 4 భాగాలుగా విభజించి పూర్తి స్థాయిలో కార్మికులు హక్కులు సాధించుకున్న కార్మికులు సాధించుకుని ఇప్పటికే అనుభవిస్తున్న కార్మికుల హక్కులను హరించి వేసే విధంగా పారిశ్రామిక యాజమాన్యానికి ఉపయోగపడే విధంగా చేసినటువంటి ఈ దుర్మార్గమైన ఈ 4 చట్టాల లేబర్ కోడ్ చట్టాలను వ్యతిరేకిస్తూ మేము కూడా ఈ యాత్రలో భాగస్వామ్యం అవుతున్నాం. కార్మికులను ప్రజలను చైతన్యం చేసుకుంటూ ఈ గ్రామ గ్రామాల దాదాపు 1500 ఈ యొక్క కిలోమీటర్ల యాత్రను కొనసాగించే విధంగా ఈ కార్మిక చట్టాలను కూడా రద్దు చేసే విధంగా వచ్చిన నాయకులను, వచ్చిన మన అభ్యర్థులను నిలదీసే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ బిల్లు చేసినా కూడా రాష్ట్రం కూడా ఏ మాత్రం సంకోచించకుండా సంతకాలు పెడుతూ ప్రతి బిల్లు పాస్ అయ్యే విధంగా చేసే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన చర్యలను ఖండిస్తూ మేము కూడా ఈ యాత్రలో పాల్పంచుకుంటున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు విప్లవాభినందనలు. చాలా కాలానికి నెల్లూరులో మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. అనేక సమస్యల మధ్యలో మనం అందరం కలుసుకుంటున్నాం. ఇంతకుముందు చెప్పినట్లుగా మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక జనచైతన్య యాత్ర, ఈ జనచైతన్య యాత్ర ఏప్రిల్ 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఒక సామాజిక విప్లవకారుడుగా గుర్తించబడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆయన స్వేచ్ఛగా గౌరవంగా తల ఎత్తుకునేలా ప్రజలు జీవించాల్సినటువంటి అవసరం ఉంటుందని భావించినటువంటి వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి యొక్క జయంతి నిన్న ఏప్రిల్ 14. అదే రోజున ఒక విప్లవకారుడు కామ్రేడ్ జార్జి రెడ్డి వర్ధంతి కూడా. వీళ్ళిద్దరూ సమసమాజం జరిగిన నాడే ప్రజలకు న్యాయం జరుగుతుందని భావించినటువంటి వ్యక్తులు. అందుకోసమే ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి, కామ్రేడ్ జార్జి రెడ్డి వర్ధంతి. ఈ రోజు నుండి మొదలుకొని మే 5 మార్క్స్ మహోపాధ్యాయుడి జయంతి, నెల్లూరు జిల్లా రాపూర్ మండల్ తానంచెర్ల నుండి ఇంతకుముందు చెప్పినట్లుగానే శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు వరకు మే 5వ తేదీ మార్క్స్ మహోపాధ్యాయుడి జయంతి వరకు ముగించబడుతుంది. మొత్తం ఈ 21 రోజుల్లో జరుగుతున్నటువంటి ఈ జన చైతన్య యాత్రలో అనేక అంశాల్ని లేవనెత్తుతూ ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి. రాబోయే ఎన్నికల్లో ఎవరెవరు పోటాపోటీగా గెలుపు ఓటముల గురించే తప్ప ప్రజల సమస్యల్ని పక్కన పెట్టేసి, ప్రజలకిచ్చినటువంటి హామీల్ని పక్కన పెట్టేసి వాళ్ళ గెలుపు ఓటముల గురించి ధనాన్ని, మందుని వెదజల్లుతూ ఇవాళ ప్రజల ఓట్లను గెలుచుకోవడం కోసం మాత్రమే ఆలోచిస్తున్నారు తప్ప, అంటే ప్రజల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నారు తప్ప ప్రజల సమస్యలన్నీ కూడా పక్కకు పోయినాయి. ప్రజల ఎజెండా పూర్తిగా పక్కకు పోయింది. ఇంతకుముందు చెప్పిండ్రు స్పెషల్ స్టేటస్ అని 2014లో రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో ఇచ్చినటువంటి హామీని ఇప్పటి వరకు అమలు చేసినటువంటి పరిస్థితులు లేరు. అంతేకాదు అనేక సమస్యలున్నాయి ఇంకా. అట్లనే విశాఖ ఉక్కు గురించి ఇంకా ఇప్పుడు మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి వనరుల సంపదంతా కూడా ఇక్కడి ప్రజలకు చెందేలా చేయకుండా కేవలం కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి మాత్రమే ఇవాళ పాలక వర్గాలు ఆలోచిస్తున్నాయి తప్ప మరొకటి కాదు. ఇంకా ఒక అడుగు ముందుకేసి అంబానీ, అదానీ లాంటి వాళ్లకు రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతూ మా దగ్గర పుష్కలంగా ఉన్న వనరులు దోచుకుపోండి మీ ఇష్టానుసారంగా అని చెప్పేసి బహిరంగ మార్కెట్లో వేలం వేస్తున్నటువంటి పరిస్థితిలో ఇవాళ పాలకులు ఉన్నారు. అందుకోసమే ఇవాళ ఎక్కడికక్కడ మొత్తంగా ఇవాళ కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతున్నటువంటి ఈ వైనాన్ని, ప్రజల సమస్యల్ని, ఈ ప్రజల సమస్యల్ని పక్కన పెట్టినటువంటి వైనాన్ని మొత్తంగా అన్ని విషయాల్ని కూడా ప్రజలకి తెలియచేస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ కొనసాగేటువంటిదే ఈ జన చైతన్య యాత్ర. అందుకోసమే మీడియా మిత్రులందరికీ కూడా సవినయంగా విన్నవించుకుంటున్నది ఏమిటంటే, మేము ఇన్ని ప్రజా సంఘాలుగా మేము తీసుకుంటున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఏ రోజుకు ఆ రోజు ఈ సమస్యల్ని ప్రజల దృష్టికి తెచ్చే విధంగా గతంలో మాకు సహకరించారు, అదే రకంగా ఈసారి కూడా సహకరించమని కూడా మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇన్ని రకాలుగా సతమతమైపోతున్నటువంటి ప్రజల సమస్యలు ఒకటా రెండా అనేటువంటిది కాదు, అనేక సమస్యలు ఉన్నాయి. అంతేకాకుండా ప్రజల మౌలిక వసతులకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఇప్పటికీ పాలక వర్గాలు ఏవి కూడా ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేదు. మనం రోడ్లు కూడా చూస్తున్నాం. అసలు రోడ్ల పరిస్థితి చూస్తే అసలు ఎంత అధ్వాన్నంగా ఉన్నాయో, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఇన్నేళ్లలో ఎక్కడ కూడా రోడ్లు వేసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఎక్కడికి ప్రజలు వెళ్ళాలన్నా కూడా గంటల తరబడి ఎవరన్నా పేషెంట్కి సీరియస్ సమస్య వచ్చింది అంటే తీసుకుపోయే లోపే కూడా ప్రాణం పోయేటువంటి పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా మహిళల పరిస్థితి అట్లనే ఉన్నది, ఇంకా అనేక రకాలుగా ఉన్నది. అందుకోసం ఇన్ని రకాల సమస్యల్ని లేవనెత్తుతూ మేమంతా కూడా మీ ముందుకు వచ్చాము. అందుకోసం ఎక్కడికక్కడ ఇది కదులు ముందుకు పోతున్నటువంటి సందర్భంలో జన చైతన్య యాత్రని అన్ని జిల్లాల్లో స్వాగతిస్తూ ప్రజలంతా, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, మహిళలు అందరూ కూడా ఈ జన చైతన్య యాత్రలో భాగస్వాములై కదిలి రావాలని, ఈ ఉద్యమంలో ప్రజల సమస్యల పరిష్కారం కోసం అడుగులో అడుగు వేస్తూ కదిలి వస్తారని మరొకసారి తెలియచేసుకుంటూ లాల్ సలాం.